ఉన్న యాభై స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశమే ఇప్పుడు మన ముందుంది. అదేంటి అంటే టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చిన ఒక ఎన్ఎఫ్ఓ, దాని పేరు mid cap momentum index fund. Tata A I A life insurance company limited అనేది నమ్మకానికి మారుపేరైన టాటా సంస్థ నుండి వచ్చిన ఒక జాయింట్ వెంచర్ కంపెనీ. ఇందులో టాటా సన్స్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు ఏఐఏ గ్రూప్ లిమిటెడ్ భాగస్వాములుగా ఉన్నారు. టాటా ఏఐఏ లైఫ్ యొక్క ఏయుఎం అంటే అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ లక్ష కోట్లకు పైగానే ఉంది. అంటే కస్టమర్లకు ఈ బ్రాండ్ పైన కానీ వీరి ఉత్పత్తుల పైన కానీ ఎంత విశ్వాసం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే టాటా ఏఐఏ లైఫ్ యొక్క సాల్వెన్సీ రేషియో కనుక చూస్తే అది ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై మూడున వన్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ గా ఉంది. అంటే ఇది ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్న కంపెనీ అని మనకు అర్థమవుతుంది. ఈ mid cap one fifty momentum fifty index fund అనేది ఇప్పుడు పది రూపాయల ఎన్ఏవితో అవైలబుల్ గా ఉంది. అయితే ఈ ఎన్ఎఫ్ఓలో ఇన్వెస్ట్ చేయాలంటే ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉంది కాబట్టి మీరు చాలా త్వరగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ ఎన్ఎఫ్ఓలో ఇన్వెస్ట్ చేయడం కోసం క్రింద డిస్క్రిప్షన్లో ఇంకా పిన్నుడ్ కామెంట్స్ వచ్చిన లింక్ను క్లిక్ చేసి మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీని ప్రారంభించవచ్చు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా టాటా ఏఐఏ లైఫ్ ఎన్ఎఫ్ఓ అనేది నూట యాభై మిడ్ క్యాప్ కంపెనీలో నుంచి టాప్ యాభై కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తుంది. అంటే ఫండ్ మేనేజరు తన ఇష్టానుసారంగా పక్షపాతంగా ఇన్వెస్ట్ చేసే అవకాశం ఇందులో ఉండదు. అందుకే ఇందులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫండ్ ఇన్వెస్ట్ చేసే యాభై కంపెనీల్లో యాభై స్టాక్స్లో ఏదైనా పెర్ఫామ్ చేయకపోతే దాన్ని వెంటనే ఫండ్లోంచి తీసేస్తారు, ఇంకొక మంచి కంపెనీని అందులో యాడ్ చేస్తారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఈ fund Nifty mid cap one fifty momentum fifty index ను రెప్లికేట్ చేస్తుంది కాబట్టి అందులో రిటర్న్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. గత ఐదు సంవత్సరాల్లో ఈ index thirty three point three percent returns ను, గత పది సంవత్సరాల్లో ఈ index twenty eight point six percent returns ఇచ్చింది. అంటే మనం ఇన్వెస్ట్ చేయబోయే ఈ ఫండ్ లో కూడా అంతే రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఎలా ఉండొచ్చు అంటే మీరు Nifty mid cap one fifty momentum fifty fund లో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక ఇప్పుడు అంటే పది సంవత్సరాల తర్వాత మీకు ట్వెల్వ్ ఎక్స్ రిటర్న్స్ వచ్చి ఉండేవి. ఈ టాటా ఏఐఏ లైఫ్ ఎన్ఎఫ్ఓలో ఉన్న ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇందులో ఇన్వెస్ట్ చేయడం వల్ల మంచి రిటర్న్స్ మాత్రమే కాదు, మీరు కట్టే మంత్లీ ప్రీమియం కు నూట ఇరవై రెట్ల లైఫ్ కవర్ లభిస్తుంది. ఇక ట్యాక్స్ బెనిఫిట్స్ విషయానికి వస్తే మీరు కట్టే ప్రీమియమ్స్ పై సెక్షన్ ఎయిటీ సి ప్రకారం ట్యాక్స్ బెనిఫిట్స్ లభిస్తాయి. అలాగే సెక్షన్ టెన్ టెన్ డి ప్రకారం మీకు వచ్చే మెచ్యూరిటీ అమౌంట్ పై కూడా ట్యాక్స్ పడదు, మీరు కనుక యాన్యువల్ ప్రీమియం రెండున్నర లక్షల లోపు కట్టి ఉన్నట్లయితే. ఇక మీరు ఈ ఎన్ఎఫ్ఓలో ఇన్వెస్ట్ చేయాలంటే మీకు పెద్ద పెద్ద అమౌంట్స్ అవసరం లేదు, కేవలం నెలకు రెండు వేల రూపాయలు కట్టుకుంటే సరిపోతుంది. ఇక చివరిలో ఎన్ఆర్ఐ కస్టమర్ల విషయానికి వస్తే వారు ఈ ఎన్ఎఫ్ఓలో ఎంత అమౌంట్ అయినా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, దేశ అభివృద్ధిలో వారు కూడా పాలు పంచుకోవచ్చు. ఉదాహరణకు ఒక ఎన్ఆర్ఐ ఈ ప్లాన్ లో నెలకు పద్దెనిమిది వేలు కనుక ఇన్వెస్ట్ చేసినట్లయితే అతడు దాదాపు రెండు కోట్ల రూపాయల వరకు రిటర్న్స్ పొందే అవకాశం ఉంటుంది. మీరు ఈ ఎన్ఎఫ్ఓలో ఇన్వెస్ట్ చేయాలంటే మీకు ఇంకా